ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో నేను వీడియోస్ పెట్టక చాలా చాలా డేస్ అయిపోయిందండి, లెవెన్ డేస్ దాకా అయిందనమాట. సో చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, మీరు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు మేడం, వీడియోస్ పెట్టండి, మీ వీడియోస్ మాకు కరెక్ట్గా రిజనేట్ అవుతాయి, సో మీరు వీడియోస్ చేయండి అని చాలామంది అడిగారు. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో నేను ఈ మధ్య కాలంలో కొంచెం పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఉండడము అండ్ మా పేరెంట్స్ రావడం, ఇలా కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను వీడియోస్ అనేది చేయలేకపోయాను. ఇక మీద మన ఛానల్లో రీడింగ్స్ అనేటివి ప్రతిరోజు morning and night two videos పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మీరు మీ సిచ్యువేషన్కి ఏమైనా తెలుసుకోవాలి జనరల్ రీడింగ్లో అని అనిపిస్తే సో ఆ టాపిక్ని నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను వాటి గురించి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే మనము ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తే I mean నేను మీకు ఇచ్చే రీడింగ్, జనరల్ రీడింగ్ యొక్క టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి ప్రతిరోజు రాత్రి సమయంలో మీ బంధం గురించి ఎలా ఆలోచిస్తారు, అసలు ఏం ఆలోచిస్తారు, ఇవన్నీ కూడా చూద్దామండి. అంటే ఈ వ్యక్తి ఎవరైనా కావచ్చు, మీ మనసులో మీరు అనుకుంటున్న వ్యక్తి, మీరు ఎవరి కోసమైతే చూస్తున్నారో ఆ వ్యక్తి. ఈ వ్యక్తి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్లో ఉండొచ్చు, సో ఎలా అయినా ఉండొచ్చు. బట్ మీ బంధం గురించి ప్రతిరోజు రాత్రి సమయంలో ఎలా ఆలోచిస్తారు అనేది చూసేద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. అండ్ మీ మనసులో చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా, దేని గురించైనా తెలుసుకోవాలి, సో ఇలా అనేసి, సో ఆ క్వశ్చన్స్కి సమాధానాలు, మీరు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, అసలు మీ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది, మీకు సొల్యూషన్ దొరుకుతుందండి. మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు అన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో మీ మీకైతే క్లారిటీ అనేది వస్తుంది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ కనెక్ట్ అవ్వదు.
సో అండి, ఇది టైమ్‌లెస్ రీడింగ్ అండి. ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచే మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో ప్రతిరోజు రాత్రి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి మీ బంధం గురించి ఏం ఆలోచిస్తారు అంటే, సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు రాత్రి టైంలో మీ వ్యక్తికి చాలా స్ట్రెస్ ఉంటుందండి. కొన్ని గిల్ట్ ఫీలింగ్స్, కొన్ని కన్ఫ్యూజన్స్, చాలా చాలా ఆలోచనలు, అంటే ఓవర్ థింకింగ్, ఇలా ఎన్నెన్నో ఉన్నాయండి. అంటే వాళ్ళకి ఈ రిలేషన్షిప్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, నేను తప్పు చేసా నేను తప్పు చేశానా, నేను రైట్ పర్సన్కి అంటే నేను ఇష్టపడుతున్న వ్యక్తి రైట్ పర్సనేనా, అసలు ఈ బంధంలోకి వెళ్ళడం నేను చేసిన తప్ప, లేకుంటే తప్పు చేశానా, ఇది కరెక్టేనా, లేక నేను తన కోసము బెస్ట్గా ఉండడాన్ని ఉంటానని సో ప్రూవ్ చేయాలా, ఇలా మైండ్లో చాలా చాలా ఆలోచనలు ఉంటాయి. అంటే వాళ్ళు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటే, వాళ్ళు మీకు రైట్ పర్సనా, ఒకవేళ మీరు వాళ్ళకి రైట్ పర్సనా, సో మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళు తప్పు చేశారా, అంటే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకొని తప్పు చేశారా, సో మీకోసము మీరు కోరుకున్నట్లు వాళ్ళు బెస్ట్గా ఉండడానికి ఏం చేయాలి, ఎలా ప్రూవ్ చేసుకోవాలి, ఇలా చాలా చాలా అంటే ఒక్కటి కాదండి, ఎన్నో విధాలుగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఎమోషన్ అంటే మీ వ్యక్తికి మీరు మెయిన్ డెసిషన్లో ఉన్న పర్సన్ అని, అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి చాలా చాలా ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా ఉండొచ్చు, ఏవైనా కొన్ని డెసిషన్స్ తీసుకోవాలి అని వాళ్ళు అనుకున్నప్పుడు మీ పర్సన్ ఏంటి అంటే మీ గురించి అంటే మెయిన్గా ఆలోచిస్తారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని ఒక ఎమోషనల్గా మంచి ఎమోషనల్ బాండ్తో ఆలోచిస్తారండి. రాత్రి టైంలో వాళ్ళకి ఏంటి అంటే క్లారిటీ వస్తుంది, నేను తన కోసం ఉండాలి, నేను ఆ పర్సన్ కోసం ఏమైనా చేయాలి, తను నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పర్సను, సో మా ఇద్దరి బంధంలో క్లారిటీ కావాలి అని మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తారు. డీప్ లవ్ ఫీలింగ్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి ప్రతిరోజు నైట్ టైమ్స్లో. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు చాలా చాలా మెమోరీస్ని గుర్తు చేసుకుంటారండి. అంటే మీతో మాట్లాడిన మూమెంట్స్ కావచ్చు, మీతో కలిసిన డేస్ ఉంటాయి కదా, అంటే రోజులు మీరు బయట వెళ్ళి తిరిగిన రోజులు కావచ్చు, అవన్నీ కూడా రాత్రి టైంలో వాళ్ళకి ఎక్కువగా గుర్తుకు వస్తాయండి. వాళ్ళు ఏంటి అంటే సబ్కాన్షియస్ మైండ్లో నైట్ టైమ్స్లో చాలా యాక్టివ్గా ఉంటుందండి. అంటే మీ యొక్క మెమోరీస్ కానీ, మీ బాండ్ కానీ, పాస్ట్లో మీరు ఎలా ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినారు, ఏ ప్లేస్కి వెళ్ళారు, ఇవన్నీ కూడా వాళ్ళు మీ గురించి చాలా స్వీట్గా ఫీల్ అవుతారండి. సో ఇక్కడ ఏంటంటే రాత్రి సమయం సమయంలో ఈ వ్యక్తికి కన్ఫ్యూజన్ కూడా ఉంటుందండి. అంటే లైఫ్లో స్టెబిలిటీ ఎలా తీసుకురావాలి, ఈ బంధాన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి ఒక స్టెబిలిటీ అనేది వాళ్ళు అంటే స్టెబుల్గా ఎలా మార్చుకోవాలి, ఫ్యామిలీ ప్రెజర్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఫ్యూచర్ని సేఫ్గా ఎలా ఉంటుంది, అసలు ఈ బంధంలో ఫ్యూచర్ సేఫ్గా ఉంటుందా అని చాలా చాలా విధాలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఒక మ్యాటర్ మాత్రం వాళ్ళు అంటే మీ బంధం గురించి వాళ్ళైతే ఫిక్స్ అయితా ఫిక్స్ అయ్యారండి. అంటే ఫిక్స్‌గా ఉంది మీ గురించి వాళ్ళ ఆలోచన. అంటే మీ బాండ్ గురించి వాళ్ళకి డీప్ థింకింగ్ ఉందండి. అంటే ఈ రిలేషన్‌షిప్‌ని ముందుకు తీసుకెళ్ళాలి. సో, ఫ్యామిలీ ప్రెజర్స్ ఇవన్నీ ఉంటాయి కదా! సో, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి? ఫ్యూచర్‌లో సేఫ్‌గా ఈ బంధాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని చాలా చాలా ఎక్కువగా వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీ బాండ్ గురించి వాళ్ళకి డీప్ థింకింగ్ అయితే చాలా ఉందండి. సో, ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు రాత్రి టైంలో వాళ్ళకి మీతో మాట్లా మాట్లాడాలి అని స్ట్రాంగ్ డిజైర్ ఉంటుంది. అంటే మీతో మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలని మీరు చాలా ఎక్కువగా వాళ్ళకు గుర్తుకొస్తారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో అలా ఉంటే వీళ్ళకి ఏమనిపిస్తుందంటే మీకు వెంటనే మెసేజ్ చేయాలి, మీ దగ్గర వాళ్ళ ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయాలి, మీతో ప్రేమగా మీతో ఉండాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి, ఇలా చాలా చాలా ఆలోచిస్తారు. కానీ డైరెక్ట్‌గా చెప్పడం కన్నా కూడా మైండ్‌లో మాత్రమే వాళ్ళు ఇలా ఫీల్ అవుతూ ఉంటారండి. డైరెక్ట్‌గా వాళ్ళ యొక్క ఫీలింగ్స్ కానీ ప్రేమను కానీ వాళ్ళు ఓపెన్ అవ్వరనమాట. సో ఈ వ్యక్తికి బయటైతే ఈ వ్యక్తి హ్యాపీగా కనిపిస్తున్నారు, కానీ రాత్రి టైంలో మాత్రము మీ గురించి చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. సో వీళ్ళకైతే కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటి అంటే అసలు ఏం చేయాలి, ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. అండ్ మీరు ఇచ్చిన ప్రేమ ఇదంతా కూడా వాళ్ళకి మీ వాల్యూ అనేది తెలుస్తుంది. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు సైలెంట్‌గా ఉంటున్నారండి. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్‌లో సైలెంట్‌గా ఉంటున్నారు. వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఈ వ్యక్తికి అయితే నైట్ టైమ్స్‌లో మీరు చాలా ఎక్కువగా గుర్తుకొస్తున్నారు. మీతో ఉన్న స్వీట్ మెమోరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు బాగా గుర్తు చేసుకుంటున్నారు. సో మీకు దూరంగా ఉంటే మాత్రం వీళ్ళు మీ దగ్గరికి రావాలి, మీకు మెసేజ్ చేయాలి, మీకు కాల్ చేయాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, ఇలాంటి ఫీలింగ్స్ అయితే చాలా చాలా ఎక్కువగా వస్తాయండి. కానీ ఇవైతే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళ మైండ్లోని ఇవన్నీ కూడా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో మొత్తం మీద ఈ వ్యక్తి ఏంటి అంటే రాత్రి టైంలో మీ గురించి చాలా డీప్‌గా, ఓవర్‌గా థింక్ చేస్తారండి. కానీ మీ గురించి ఆలోచించినప్పుడు, అంటే మీ బంధం గురించి ఆలోచించినప్పుడు వీళ్ళకి గిల్ట్ ఉంటుంది. అలానే మీతో రీయూనియన్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి, ఇలాంటి ఆలోచనలు కూడా వస్తున్నాయండి వీళ్ళకి. అయితే మీతో హ్యాపీ మెమోరీస్‌ని ఎక్కువగా గుర్తు గుర్తుకొస్తాయన్నమాట నైట్ టైమ్స్‌లో వీళ్ళు. అంటే మీ ఫ్యూచర్ గురించి, అంటే మీతో ఈ బంధం ఈ బంధాన్ని ఈ బంధం యొక్క ఫ్యూచర్ గురించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. అంటే మీతో మీ యొక్క బంధంకి ఫ్యూచర్ గురించి క్లారిటీ కావాలని స్ట్రాంగ్‌గా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. సో ఈ బంధాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి అనే ఆలోచన అయితే చాలా ఎక్కువగా ఉందండి వీళ్ళకి. సో ఎవ్రీ నైట్, ప్రతిరోజు నైట్ వాళ్ళకి మీ బాండ్ గురించి చాలా డీప్‌గా ఆలోచనలు అయితే వస్తున్నాయండి. మీరు అనుకోవచ్చు ఈ వ్యక్తి ఏమి ఆలోచించట్లేదు అలా అనేసి, బట్ అస్సలు కాదండి. నైట్ టైమ్స్ అయితే చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. చాలా థింకింగ్స్ ఉన్నాయండి. నైట్ టైమ్స్‌లో అయితే చాలా డీప్‌గా ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ కొన్ని ఎమోషన్స్‌ని ఎక్స్ప్రెస్ చెయ్యకుండా వాళ్ళ మనసులోనే వాళ్ళు పెట్టుకొని బాధపడుతున్నారని చెప్పొచ్చు అనమాట.
సో, ఈ వ్యక్తి సిట్యుయేషన్ అయితే పాపం చాలా స్ట్రెస్‌గా, చాలా ఓవర్ థింకింగ్‌గా, స్లీప్‌లెస్ నైట్స్‌గా అట్లా ఉంటున్నాయన్నమాట. ఎవ్రీ డే నైట్ అంటే ప్రతిరోజు నైట్ టైమ్స్‌లో వీళ్ళకి చాలా చాలా ఆలోచనలు, మీ మీ యొక్క మెమోరీస్ ఇవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయండి. వీళ్ళు చాలా పెయిన్‌ఫుల్‌గా ఉన్నారని కూడా చెప్పొచ్చనమాట. బట్ ఇవన్నీ కూడా వాళ్ళ మనసులోనే ఫీల్ అవుతున్నారండి. బయటకైతే ఎక్స్‌ప్రెస్ చెయ్యట్లేదు. సో, ఇదండి మీ వ్యక్తి అయితే ఎవ్రీడే నైటు మీ బంధం గురించి ఇలాంటి ఆలోచనలే అయితే వాళ్ళకున్నాయండి. సో, మీకు అర్థమైంది కదండీ! మీ వ్యక్తి మీ గురించి ప్రతిరోజు నైట్ టైమ్స్‌లో ఏం ఆలోచిస్తున్నారు? మీ బంధం గురించి ఎలా అనుకుంటున్నారు అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. నిజంగా మీ వ్యక్తి, మీరు అనుకుంటున్న వ్యక్తి, మీకు దూరంగా ఉంటున్న మీ వ్యక్తి మీ గురించి ప్రతిరోజు నైటు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి పర్టిక్యులర్‌గా అని అనిపిస్తే మాత్రము పర్సనల్ రీడింగ్స్‌లో అయితే క్లారిటీ వస్తుందండి. మీ సిట్యుయేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్‌కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. సో, పర్సనల్ రీడింగ్స్‌లో హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ గురించి ఏమనుకుంటున్నారనే క్లారిటీ అయితే వస్తుంది. జనరల్ రీడింగ్ అనేది అందరినీ ఆహ్, బేస్ చేసుకొని అందరి ఎనర్జీస్‌ని కనెక్ట్ చేసుకొని చెప్తాం కాబట్టి ఎవరికైనా కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో, ఇదండి. మీరైతే మీ సెల్ఫ్ గ్రోత్ పైన, మీ సెల్ఫ్ కేర్ పైన అయితే కాన్సంట్రేషన్ చేయండి. నెగెటివ్ ఎనర్జీలో అస్సలు ఉండొద్దనమాట. ఏదైనా సరే పాజిటివ్‌గా ఆలోచించి పాజిటివ్‌గా తీసుకోండి. అండ్ యూనివర్స్ సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉండాలి. బాబా దయ కూడా మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో, నేను ఇంక మీద రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తున్నాను. నేను సెలెక్ట్ చేసుకున్న టాపిక్ గురించి మీ మీకు ఏమైతే చెప్పాలి అనుకుంటున్నానో అవన్నీ కూడా నేను ఈ టెన్ మినిట్స్ వీడియోలోనే క్లారిటీగా మీకు చెప్తున్నాననమాట. సో, ఇదండి. మళ్ళీ ఒక మంచి జనరల్ రీడింగ్‌తో కలుస్తాను. జై సాయిరామ్.